Hi friends, today special వచ్చేసి అరటికాయ fry అండి. చాలా బాగుంటుందండి, ఒక్కసారి చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి అరటికాయ fry అండి. చాలా బాగుంటుందండి. పచ్చి అరటికాయ fry అండి. సైడ్ డిష్గా చేస్తున్నానండి. సాంబారు, రసం, వెరైటీ రైస్లలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా ఒకసారి చేసి చూడండి. ఇదిగోండి, అరటికాయ fry కోసం అయితే నేను మూడు అరటికాయలను అయితే పెద్ద సైజు అరటికాయలను అయితే తీసుకున్నానండి. ఇవి తోలు మొత్తం తీసేసి చిన్న చిన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకుందామండి. మీడియం సైజు ముక్కలుగానైతే కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లోనైతే వేసుకోవాలండి, లేకపోతే కలర్ చేంజ్ అవుతాయి. ఇదిగోండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇట్లా గిర్రలు పెట్టుకోండి, చాలా ఈజీగా వస్తుందండి. చూడండి, నేను చూపించిన విధంగా ఇదిగోండి ఇట్లా చేసుకోండి. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుందండి ఇట్లా గిర్రలు పెట్టుకుంటేను. చాలా సింపుల్గా తీసేసుకోవచ్చండి ఇట్లా. ఇదిగోండి, చాలా సింపుల్గా అయితే ఇట్లా తీసేసుకోవచ్చండి. చూడండి, చాలా నీట్గా అయితే వచ్చింది. ఉప్పు వాటర్లోనైతే వేసేసుకుందామండి. చూడండి, ఇట్లా ఉప్పు వాటర్ని అయితే తీసుకున్నాను. ఉప్పు వాటర్లోనైతే వెంటనే వేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఒకటి తీసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకుందామండి. చూడండి, మీడియం సైజ్ ముక్కలుగానైతే కట్ చేసుకుందామండి. చూడండి, ఇట్లా మీడియం సైజ్ ముక్కలుగానైతే ఇట్లా అన్నీ కట్ చేసుకొని ఉప్పు వాటర్లోనైతే వేసేసుకుందామండి. చూడండి, అన్నీ ఒకే సైజు విధంగా కట్ చేసుకున్నామండి ముక్కలుగా. ఉప్పు వాటర్లోనైతే వేసుకున్నామండి. చూడండి, కలర్ అస్సలు చేంజ్ అవ్వండి ఉప్పు నీళ్ళలో వేసుకుంటే. వెంటనే వేసుకోండి ఉప్పు నీళ్ళలో. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చూడండి, వెడల్పుగా ఉండే ఒక గిన్నెనైతే తీసుకుందామండి, కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లుగా. చూడండి, ముక్కలన్నీ ఇట్లా వేసేసుకుందామండి. వాటర్ రాకుండా వే వేసేసుకుందామండి. చూడండి, అన్నీ ఇట్లా వేసేసుకున్నాం కదండి. దీంట్లో కొంచెం ఇదిగోండి, కొంచెం పసుపు అండి, సరిపడంత కారం అయితే వేసుకోండి. నేను ఒక అర స్పూన్ అయితే వేసానండి కారం. టేస్ట్ సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. నేను కూడా ఇది అర అర స్పూన్ అయితే వేసానండి.
ఒక అర స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. చూడండి, కలర్ కోసం అయితే కాశ్మీర్ కారం పొడి అండి, ఒక పావు స్పూన్ వేసుకోండి, కలర్ మంచిగా ఉంటుందండి. చూడండి, ఒక పావు స్పూన్ అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ వేసాం కదండి, కలుపుకుందామండి. బాగా ముక్కకు పట్టే విధంగా అయితే కలుపుకుందాము. ఇట్లా బాగా అయితే కలుపుకోవాలండి ముక్కకు పట్టే విధంగా, చాలా బాగుంటుందండి. ఇట్లా కలిపిన దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అన్న పక్కకు పెట్టండి, ముక్కకి బాగా పడుతుంది ఉప్పు కారం అంతా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కకైతే బాగా పడుతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, అరటికాయ ఫ్రై కోసం అయితే ఒక కళాయిని అయితే వెడల్పుగా ఉన్న కళాయిని అయితే ఒకటి పెట్టుకున్నానండి. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. నేను టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. నేను మూడు కాయలనే కదండి తీసుకుంది, అందుకని టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం మరిన్ని కాయలు తీసుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి ఆయిల్. టూ స్పూన్స్ అయితే వేసానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చూడండి, కలిపి పెట్టుకున్న అరటికాయ ముక్కలను అయితే వేసేసుకున్నామండి. వేయగానే కదలపోద్దండి. ఇదిగోండి, మొత్తం అయితే వేసేసుకున్నాము. చూడండి, మొత్తం అయితే వేసానండి. వేయగానే మనకు అసలు కదలిపోద్దండి, కారం సపరేట్ అవుతుంది. ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత అయితే కలుపుకోవాలి. చూడండి, ఒక్కసారి కలుపుకొని చూద్దామండి. ఇదిగోండి, ఒక్కసారి ఇట్లా కలుపుకోండి లైట్గా. బాగా వేగాలండి, మంచి కలర్ రావాలండి. పైన క్రి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వచ్చేదాకైతే వేపుకోవాలండి. మూత పెట్టుకొని అయితే వేయించుకుందామండి. అన్నీ ఈవెన్గా వేగుతాయండి. మధ్య మధ్యలో కలుపుతా వేయించుకోవాలి. చూడండి, ఒక్కసారి మూత తీసి చూద్దామండి. మధ్య మధ్యలో మటుకు కలుపుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇట్లా ఒక్కసారి మధ్యలో కలుపుకోండి. మళ్ళీ తిరిగి మూత పెట్టుకొని వేయించుకుందామండి. చూడండి, ఒకసారి కలుపుకుందాము. చూడండి, బాగా వేగుతున్నాయి. చూడండి, మంచి కలర్ వచ్చిన దాకైతే వేపుకోవాలండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలండి. అంత బాగా వేపుకోవాలి, అప్పుడు మంచిగా ఉంటుందండి ముక్క. చూడండి, ఇట్లా బాగా మంచి కలర్ వచ్చిన దాకైతే ఇట్లా వేపుకోవాలండి. ఇట్లా మంచి కలర్ అయితే ఇట్లా రావాలండి. చూడండి, కొంచెం కూడా స్టిక్ స్టిక్ అవ్వకుండా ఎట్లా వచ్చాయో, కొంచెం కూడా అతుక్కోలేదండి. ఎంత నీట్గా వచ్చాయో చూడండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చాయండి. ఒక్క ముక్క అయితే తుంచి చూపిస్తానండి, ఉడికిందో లేదనేది చూద్దామండి. చూడండి, ఒకటైతే చూద్దామండి. చూడండి ఎంత చక్కగా ఉడికాయో, పైన క్రిస్పీగా లోపల ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. ఇట్లా అయితే ఉడకాలండి. చూడండి, బాగా రెడీ అయ్యాయండి. మనకి మనకి అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. చూడండి ఎంత బాగా రెడీ అయిందో. చూడటానికే కాదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుందండి. అందరికీ చాలా ఇష్టంగా తింటారండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.